అందరూ ఎలా ఉన్నారండి? ఇక ఇవాళ గబగబా వంట చేసేసుకొని ప్యాక్ చేసుకొని బయలుదేరుతున్నాను. ఇంకా ప్యాక్ చేసుకొని బాక్సులు పెట్టుకున్నానంటే అర్థమైంటుంది కదా, తోటలోకి వెళ్తున్నానండి. చాలా రోజులైపోయింది అనమాట వెళ్ళక. అప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను విత్తనాలు అవి కూడా నాటొచ్చున్నాను. అవి ఎంతవరకు మా రాము పెంచి పోషించున్నాడో చూడాలి. ఇంకా వెళ్ళి అవన్నీ చూసుకొని, ఇంకా అలాగే కొన్ని చెనక్కాయలు కూడా వచ్చున్నాయట. ఇంకా కొన్ని పచ్చి చెనక్కాయలు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక మీకు ఆ గ్రీనరీ అంతా చూపిస్తూ మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. తర్వాత కొబ్బరిపాలు రైస్ చేసేసానండి. ఇందులో ఇవాళ బీన్స్ లేవు, మిల్ మేకర్స్ లేవు, పచ్చి బఠానీ యాడ్ చేశాను అందుకే. ఇంకా కొద్దిగా రైతా యాడ్ చేశాను. నాకు సింధు మా ఇద్దరికి మాటకే అనమాట, అందుకే కొంచెమే పెట్టుకున్నాను ఇవాళ. ఇంక ఇందులో కొన్ని స్నాక్స్ పెట్టుకున్నాము. ఇంక బయలుదేరుతున్నామండి. ఇంటి నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా ఆటో బుక్ చేసుకొని బయలుదేరేస్తాం. మళ్ళీ ఈవినింగ్ పాప వచ్చేసరికి ఇంకా ఆ టైం కల్లా వచ్చేసేయాలి. ఇంకా అక్కడ ఏమైనా కూరగాయలు దొరికితే అవి కూడా తీసుకొద్దుకుందామని ఇంకొంచెం కాస్త పెద్ద సైజు సంచి ఎత్తుకెళ్తున్నా ఇవాళ. ఇదిగోండి, లాస్ట్ టైము న్యూ ఇయర్ రోజు అన్నీ మొగ్గలుండేవి చూపించాను కదా. చూడండి అసలు చెట్టు నిండా పూలు, అసలు పాపం బరువుకు మొయ్యలేకపోతా ఉంది. అసలు ఎంత బాగుందో చూడడానికి. కాకపోతే పాపం వాలిపోతున్నాయి ఇవి వెయిట్కి, బాగా ముద్దుగున్నాయి అన్నమాట. ఇది చూడు మంచి కలర్, బాగా కనిపిస్తున్నాయా? ఇది ఇది అసలు ఎన్ని పూలు పాపం వాలిపోతా ఉన్నాయి ఇవి. ఇక్కడ ఒకటి, ఇవి ఇంకా మొగ్గలు ఉన్నాయి దీనికి, ఈ కొమ్మకి ఇంకా
2 డేస్ అయితే అయిపోతుంది.
ఇది ఒకటి చాలా వచ్చి ఫస్ట్ టైం ఇన్ని రావడం. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాధపడ్డాను కదా, మాకు రావమ్మా అని, అందుకే వచ్చినట్టున్నాయి. అసలు ఇవైతే వాలిపోతున్నాయి వెయిట్కి. అదొక ఆనందం మనకి, మొక్కలకి నిండుగా ఇలా పూలు చూసుకుంటే.
ఇవన్నీ కనిపిస్తున్నాయి వీడియోలా? ఇవి కూడా ఫుల్ వచ్చినాయి అసలు, బాగున్నాయి కదా. మాకు ఇంకా ఆటో వచ్చేసింది, బయలుదేరేస్తున్నాం. వచ్చేసింది దమ్మా. ఇంకా
ఆడవాళ్ళు ఉన్నారు, చీరలు కూడా చూపిస్తారు.
నేసేది కూడా ఆడేనా?
అవునమ్మా, మీరు మగ్గం కూడా చూడొచ్చు, బంగారులాగా మిషన్లు గిషన్లు ఆడటం.
అవునా.
హ్మ్.
ఒక శబ్దం వినపడుతుంది, గొల్లు గొల్లు మని. ఈ ఏరియాలో ప్రతి ఇంట్లో ఒక మగ్గం ఉంది.
హ్మ్.
సిల్క్ థ్రెడ్ అన్నది,
సిల్క్ పట్టు,
కాటన్కి సిల్క్
కాటన్కి సిల్క్.
ఒరిజినల్ పట్టు.
అక్కడ మనం చూసేసి వెళ్దాం.
ఆ!
ఎలాంటివి ఉన్నాయి మరి? ఇట్లా నేను చూస్తున్నాను, ఇక్కడ చూస్తే మీరు చేయండి.
ఇంట్లో ఉన్నాయి.
కింద తాడు. రోజుకి ఎన్ని
భార్య భర్తలు మాకు చీర వేరే వాళ్ళు ఇస్తారు.
మాస్టర్ వేవర్స్ ఉంటారమ్మా, మెటీరియల్ అన్నీ వాళ్ళు ఇస్తారు, మనం తయారు చేసి ఇవ్వటం మన బాధ్యత.
హుహు. ఆహా!
బాగుంది కాంబినేషన్.
కాంబినేషన్ భలే ఉంది.
వీటిల్లో ఒక చీర అయ్యింది ఇప్పటికి.
ఒకటి అయ్యింది.
అట్లా 5 సేమ్ శారీస్ వస్తాయి.
సేమ్ అయినా నేసుకోవచ్చు, వాళ్ళ కలర్లు మార్చుకున్న పని అయితే మార్చేసి ఇక్కడ చిన్న డ్యామేజ్ కూడా సరి సమానంగా రాదు
హ్మ్. హ్మ్.
దీని మీద. అంటే 5 చీరలు రోజు నేసేస్తుంది అది, అందువల్ల దానికి
కానీ దానికి దీనికి ఏం తేడా
ఇది ఒంటికి బాగుంటుంది అంటారు. నాకైతే పెద్ద మేమైతే కొనము, మేము ఎప్పుడు కట్టేది ఉండదు. కాకపోతే ఈ ఒంటికి చల్లంగా ఉంటాయి అంటారు. అది పవర్ లూమ్లో తయారైనవి కొంచెం ఒంటికి ఎఫెక్ట్ అంటారు.
అంటారు?
మరి అది ఎంతవరకు నిజమో ఓడినోళ్ళకే తెలియాల.
హుహుహు.
డ్రై వాషింగ్ చేయించుకోవాలి.
ఇది కట్ చేసి ముళ్ళు వేయాలి. చీర బాగోతాం.
ఎంత కష్టం ఉంటుందా పాపం, ఫుల్ కష్టం ఉంటుంది కదమ్మా.
ఒకసారి.
అవి 8 నుంచి 10 కిలోల వెయిట్ ఉంటుంది ఆ మిషన్
కాళ్ళుతో నొక్కుతానే ఉండాలి.
అబ్బా.
తొక్కేది.
ఒక రెండు చేతులు ఆడుతూ ఉండాలి, కాళ్ళు ఆడుతూ ఉండాలి.
అంతే మనిషి ఒకరు పని చేస్తారు, నచ్చినంత నేర్చుకోవటం, లేకపోతే రెస్ట్ తీసుకోవాలంటే రెస్ట్ తీసుకోవటం.
ఆ.
ఒకడు వచ్చి అడిగేది ఉండదు, ఏం లేదు పని చేయలేదని.
ఉమ్.
బయటకు పోయిందనుకో వాడు చెప్పిన పని అలా చేసుకోవాలి. అట్లా ఇందులో టీవీ పెట్టుకోవచ్చు, చెమట పట్టకుండా ఫ్యాన్ పెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఎదురుదల ఉండదు, అతను చూపుకోకుండా ఇబ్బంది ఉండదు, జరిగిపోతా ఉంటుంది.
జరిగిపోతా ఇది చేయాలంటే
అది బయట ఉండేది. తర్వాత ఇది మగ్గానికి అంతా సెట్ చేసేస్తావమ్మా నువ్వా?
మళ్ళీ మళ్ళీ రౌండ్ దాన్ని చుట్టాలి కదమ్మా, అది అక్కడ చక్రం
ఇది మేము రౌండ్ చుడతాం. ఇది ఎండబట్టి ఆ చివరి వరకు తీసుకెళ్ళి 3 అంగులు
అక్కడ చక్రానికి చుడతారు కదా.
చుడతాం మేమే. ఇప్పుడు ఇది లాస్ట్కి వెళ్తే అప్పుడు కర్ర చుట్టుకొస్తాం రౌండ్ దానికి.
అది కాదమ్మా, ఒక 5-6 మంది పనులు ఉంటాయి.
ఉమ్.
మళ్ళీ కనీసి వాళ్ళు ఉంటారు, పట్టు తోడేవారు ఉంటారు,
ఉమ్.
ఓకే,
ఈ పరుగులు చేసేవాళ్ళు వీళ్ళు చీరాల్లో ఉంటారు.
ఇంటి అందరికి పనే.
ఇంటెల్లా పదికి.
కానీ
8 మంది 10 మంది.
ఆ.
ఆ నాలుగేళ్ళు కడుపులో బాబు.
ఉమ్.
కష్టం ఎక్కువ, డబ్బులు తక్కువ.
ఆ.
కాకపోతే ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అని అంతే.
ఉమ్. అదే.
కాకుంటే
అంతా యాడికి
ఉమ్.
బయటికి పోకుండా
పోవాల్సిన పని ఉండదు.
ఉమ్.
ఇల్లు కనిపెట్టుకొని చేసుకోవచ్చని, అది ఒకరి కింద పోకుండా.
ఉమ్.
అదే
రాట్నాలు ఉడికేది ఏదో మా అమ్మ చుడతా ఉంటారు, ఇంట్లో ఉంటారు.
అదే అదే ఆ చక్రం కాడ ఎవరు లేరమ్మా. తిన్నారమ్మా?
తిన్నావు నాయన?
తిని కూర్చో ఉన్నారా ఇప్పుడు?
దారం అంతా ముందు ఇలా చుట్టుకుంటారా ఈ చక్రాలతో? ఇవి పట్టేనా? కాటన్
ఇది డబల్ కలరు, అందులో నుంచి సింగిల్ కలరు.
సింగిల్ కలర్.
చీర కలర్ 150 రూపాయలు అట్లా కట్టేసి.
ఒకసారి ఒక చీర మీద.
చూపించే అమ్మలు వస్తుంది.
ఎంత కష్టం ఉందమ్మా మీకు. అదే అదే. ఈ చీర మీద ఎంత ఉంటుంది మీకు? 150, 200 ఉంటుందా?
పొద్దున్న అయితే 200.
250 రోజంతా పట్టుద్ది.
అసలు
ఉమ్. ఆ. ఉమ్. ఇది వచ్చి అప్పుడు పాత పద్ధతి. ఆ? ఆ.
చీర రోజు పడుతుంది. ఇద్దరం భార్య భర్తలు 6 మంది రాత్రి 9:30 10 దాకా అయితే 250, 200 నేస్తే బాగుంది.
ఆ. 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 అదే.
అలసందకాయలు అవి కొన్నాం కదా ఆ తోట అనమాట. అమ్మ అక్కడ కూర్చో ఉన్నారు, అక్కడ పిలిచారు ఏదో ఉన్నట్టుంది వెళ్ళి తీసుకుందాము అని. ఇట్లా ఫ్రెష్గా తోటలో దొరికినప్పుడు తీసుకోవాలంటే బాగా నచ్చుద్ది నాకు. మొత్తం ఏందో అంత గిటక బారినట్టు అయిపోతున్నాయి. తడి కూడా లేచిందో, వాటర్ లేనట్టున్నాయి. మొత్తం కలుపు వదిలేస్తున్నారు ఏందో తోటని. మన రాము చెట్లు ఎలా చేస్తున్నాడో వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు. మన తోటకి యువతలే అనమాట వీళ్ళది.
కలుపు అంతా వదిలేసినట్టున్నారు.
అదే కలుపు వదిలేసింది ఎందుకనో.
ఇదంతా తోటకూర ఉన్నట్టుంది. చిర్రాకు చిర్రాకు
చిర్రాకు అంతా మడులు పోసేస్తున్నారు, అంత ఆకుకూర మడులు.
అది పెరుగుతున్నట్టున్నారు అక్కడ.
కలుపు వదిలేసారా? అదే అది నీళ్ళు పెట్టలేదేమి గోంగూర తోటకి?
అమ్మ వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళున్నారు, మార్కెట్కి వెళ్ళే వాళ్ళు లేరు.
ఆహా
దానికి నీళ్ళు పెడితే అది ఇంక నా పెరికియాల, అందుకని ఆపుంది.
ఓకే. చిర్రాకుమా ఇది? చిన్న మొలకలు బీకేస్తున్నావేమి?
ఇంకా అంతే ఇది.
ఇంక ఇంతేనా? మార్కెట్కి వేస్తారు ఇది, ఇళ్ళ కాడేనా?
ఇక్కడ ఇళ్ళలో ఇక్కడ అదే ఇళ్ళకాడ వెళ్తారు కదా వాళ్ళు వస్తారు.
ఎంత చిర్రాకు అక్కడ పాలాకేసినట్టున్నావు కదా, పాలు అదేందైతే అదో సింధు వంగనారంటమ్మా.
పాలాది లేదు, అది వంగనారు.
అంటే కొన్ని పెద్దగా అయినాయి వంగ చెట్లు షేప్లోనే ఉన్నాయి ఆకులు. పక్కన మామిడి తోట, అది మీకు మీది కదా,
అది మా బాబాయ్ వాళ్ళు.
బాబాయ్ వాళ్ళది అది.
అక్కడ ఎత్తుగా వచ్చినాయి మళ్ళీ ఆ చెట్లు. అదే మొలకాకు వేసిన మొక్కలు ఉన్నాయి అక్కడక్కడ.
అవి పడిమలిచి ఉంటాయి సింధు.
ఇప్పుడు ఏదో ఉంది మొలకాకు ఏందంట.
అదంతా మొలకాకు మొత్తము కలుపు వదిలేస్తున్నారు. కలర్ కూడా మారిపోయినాయి సింధు ఇవి.
వాటర్ సరిగ్గా పెట్టలేదు,
వాటర్ సరిగా లేదు దానికి, పిండి మందులు కూడా ఇక్కడ న్యాచురల్గా వదిలేసారు.
ఇది వదిలేసినట్టున్నారా?
నారాతల కలుపులకు కూడా మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఊరి దగ్గర. ఇప్పుడు
ఎల్లోగా అయిపోయింది ఆకంతా.
ఎందుకు మారిపోయింది ఇది, వదిలేశారు సింధు దీన్ని. ఇటు కొన్నారు కదా, అందువల్ల వదిలేశారు.
అదే
ఈసారి పట్టించుకోవాలి వీళ్ళు పాపం.
రెండు ఒకేసారి వచ్చినాయి యొక్క పనులు.
అవును
అది చేసుకుంటే ఇది వదిలేసినట్టున్నారు. వాటర్ లేకే
అవును, పైర్లు బాగా ఎదుగుతున్నాయి. వీళ్ళు కలుపు కూడా తీసేసినట్టున్నారు,
నీట్గా ఉంది.
నీట్గా ఉంది. మన సెకండ్ కోట ఇవాళ మందు కొడతా ఉన్నారు ఊర్లో పిండి. అటువైపు వెళ్తే అన్నోళ్ళది కూడా చూడొచ్చు మనం, పక్కన వాళ్ళది ఇది. ఎంత ఇవి? 10కి ఎన్ని కట్టలా?
10కి 4. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నెల్లూరు మా పక్క తోట ఉంది కదా, వేరుశెనగ పండిస్తారు చూడు, అక్కడికి.
ఎంతకి కావాలా?
ఒక 20కి అమ్మా. చాలా దీంట్లో వేసేయటం. ఇంకా అవి తెచ్చుకోవాల్సింది.
అదే అక్కడ రాము కడే ఉన్నారు,
అక్కడ ఏమైనా కవర్ ఉందమ్మా? ఏడా?
పట్టుకొని పోదామా? తోటలో ఏమైనా ఉంటాయా?
ఈ చిక్కుడు విత్తనాలు ఇవి పోతేమో వచ్చున్నాయి, కానీ అవి కింద కిందనే ఎందుకో గిటక బారిపోయాయి.
ఫస్ట్ టైం నేను చూడటం కింద ఇంత గద్ద చెట్టు పోత పూసి కాయలు కాయలు.
నీళ్ళు అందట్లేదు రాము, నీళ్ళు అందటంలా.
లేదు మేడం, సిలువ మచ్చ పడిపోయి, సిలువ మొత్తం
అంటే ఈ చిలకలు తిరుగుతున్నాయా అమ్మిడివే?
జరుగుతుంది. మందు కొట్టేసి, మందు కొట్టి నేను పిండి వేసి మళ్ళీ నీళ్ళు పెట్టి.
అసలు ఈ పాటికి నెలైంది కదా, అల్లుకోవాలి. కానీ వచ్చున్నాయి, కానీ ఈ ఎదుగుదల లేదు. ఇవన్నీ సొరెత్తనాలు కదా. ఆడ బీరున్నాయి సింధు, పూత వచ్చింది సింధు, కానీ అల్లుకోవట్లా. ఇక పూతలేం వస్తుంది.
మన ఊరు దగ్గర నెలకి మన ఊరు పోయి మళ్ళీ నెలకు ఊరు పోయినప్పటికే బీరకాయ కాస్తుంది ఆ కమ్మి పైన.
అవును,
అది వాడ వేసింది కింది.
పిందులు వస్తుంది. ఏంది రాము ఇవి కింద కిందనే వస్తున్నాయి. అక్కడ బెండకాయ కూడా చిన్న చెట్టుకి కాస్తుంది.
చిన్ని చెట్టుగా పోత కాయలు కాస్తుంది బెండ చెట్టు.
ఇంక వీటి మీద ఆశలు వదులుకోవడమే. రావు రాము, ఏందో ఏదో ప్రాబ్లం. పిండి చల్లిచ్చాడా అన్న వీటికి? వీటికి
వాటికి నేనే వేసుకుంటున్నాను. చిన్న ఇంట్లో ఆడ ఉంది.
ఆ పుచ్చిత్తనాలు ఎక్కడ వేస్తానంటే మిగిలిన ఆడేసావు. అయ్యన్న వచ్చాయా?
అది కూడా అంటే అది ఇంకా మరుగుతుంది కదా.
అలా వచ్చే హడావిడిలో స్పూన్లు గరిటలు వేసుకురావడం మర్చిపోయా, అంతా గందరగోళం అయిపోతుంది. ఇదేమో పసపస తినేస్తుంది ఒకేసారి. దీనికేం పేరు పెట్టాడు రాము? మట్టి అంటకుండా ఎంత
సరే ఏంది ఇదే, మట్టి అంటుకోకుండా చూడు ఎంత నీట్గా తింటుందో.
అసలు ఎంత నీట్గా రెండు చేతుల మధ్యలో.
స్టైల్గా కొంచెం కొంచెం ఒకేసారి నోట్లో పెట్టుకోకుండా స్టైల్గా కొంచెం కొంచెం
బన్నీ బో అది మాత్రం అటెండెడ్ తినేసిందే.
లటక నోట్లో పెట్టేసుకుంది. ఇదేది అయిపోయిందా?
సింధు ఈసారి ఇంకోటి ఇద్దాం బన్నీకి, మళ్ళీ ఇంకొకసారి వీడికి. అది మధ్యలో వచ్చింది.
ఈ మటన్ స్టైల్గా తినేసింది.
బన్నీ ఇదో బన్నీ ఇదో ఇంకోటి తీసుకో అది. ఆహా ఆహా, ఏంది నువ్వు కూడా ఇలాగే తినేసావు?
బో పొగడుతుంటే నిన్ను
పొగడే లేక ఇప్పుడే మళ్ళీ ఇంకొకటి ఇస్తాను అలానే.
ఇందాక.
ఇదొక్కటేనా రమ్ము ఉండేది గల? ఇంకొచ్చేస్తాయిలే, పండుతాయి ఇవి. ఇంకా అంతకన్నా అంత ఇది కోసేసి రాము. ఇంకోటి అటు పక్కన ఏమైనా ఉన్నాయని చూద్దాం. అది కోసేసి జీబులు కట్ చేసి ఇవి ఇంకా టైం పడుతుంది మా. ఇంకా టైం పడుతుంది. నిమ్మకాయ ఒక్కసారన్నా రావట్లేదు సింధు. ఇవి కూడా టైం పడుతుంది. పెద్ద గోల ఇది, టైం పడుతుంది ఇది కూడా. అవి రెండు ఆడుకుంటున్నాయి, రెండు కూడా ఫ్రెండ్స్ అయిపోయాను అన్ని దోస్తులు. కొత్తది వచ్చినట్టుంది రాము, కొత్తదా?
కైగల్ల సుబ్బారావు వాళ్ళ కుక్క అది.
ఆహా,
ఇంటికాడ ఉండిందంట. తీసుకొచ్చారు.
కోసేసిదా? ఇదొక్కటే పెద్దది. ఆ ముద్ద పూలు కూడా కోసుకొసింది, బాగుంటాయి అవి, చాలా పెద్దగా వస్తాయి. అప్పుడు అవి కూడా పెట్టుకొచ్చేది పిల్లలకి స్కూల్కి. ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారు నార్మల్ పూలు, రోజా పూలే పెట్టుకోవట్లే.
అసలు వీడియోనే తెలియదు.
ఇది ఈ పువ్వు బాగుంటుంది, ఇది పెద్దదిగా.
మాకు భోగి పండగ వస్తుంది కదా, ఇది అమ్ముతున్నట్టున్నారు రకాలు.
అదండి ఇవాల్టి వీడియో. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.